హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Soujanya. Welcome to my channel Sowji food and travel. ఈరోజు నేను మీకు మెంతులతో ఉల్లిపాయ పులుసు ఎలా చేయాలో చూపిస్తాను ఫ్రెండ్స్. మెంతులతో చేస్తే ఉల్లిపాయ పులుసు చాలా రుచికరంగా ఉంటుందండి. ఉల్లిపాయలు ఇలా కట్ చేసి పెట్టుకోవాలండి. నేను ఒక 4 ఉల్లిపాయలు తీసుకున్నాను. పచ్చిమిర్చి అండి, ఒక 4 పచ్చిమిరపకాయలు తీసుకోవాలి. ఇప్పుడు నానపెట్టుకోవాలండి. బాగా వాష్ చేసుకున్న తర్వాత చింతపండుని. కరివేపాకు, ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, పచ్చిశనగపప్పు, వెల్లుల్లిపాయ రెబ్బలు, మెంతులు, ఇవండి పోపు దినుసులు. ముందుగా పొయ్యి మీద గిన్నె పెట్టుకోవాలండి. ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అవనివ్వాలి. ఆయిల్ అయితే మరిగిపోయిందండి. ఇప్పుడు పోపు దినుసులు వేసేసుకోవాలి. వెల్లుల్లిపాయ రెబ్బలు, మెంతులు, మినప్పప్పు, జీలకర్ర, కరివేపాకు, పచ్చిశనగపప్పు అన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఎండుమిర్చి లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయలు గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలండి. ఈ ఉల్లిపాయ పులుసులో మెంతులు వేయడం వల్ల చాలా చలవ చేస్తుందండి బాడీకి.
కారం హాఫ్ టీ స్పూన్, పసుపు, సాల్ట్ తగినంత, బాగా కలుపుకోవాలండి.
ముందుగా నానబెట్టిన చింతపండు పులుసు వేసేసుకోవాలండి. అందులో పిప్ప అంతా ఫిల్టర్ చేసేసుకోవాలి. మెంతులు ఉల్లిపాయ పులుసు రైస్లోకి అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, అసలు వదిలిపెట్టరు. చిన్న బెల్లం ముక్క వేసుకోవాలండి. వేసుకొని బాగా కలుపుకోవాలి. దగ్గర బెల్లం లేకపోతే షుగర్ కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని 10 మినిట్స్ కుక్ అవనివ్వాలి.
ఒకసారి మూత తీసుకొని చూసుకుందామండి. కూర అయితే ఉడుకుతుంది, పులుసు ఇంకా మరగాలండి. మూత పెట్టేసుకుందాం.
మూత తీసుకొని చూసుకుందామండి. పులుసు అయితే ఉడికిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. కొత్తిమీర వేసుకోండి. మెంతులు ఉల్లిపాయ పులుసు రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ my channel.